Hi hello welcome to Vani's Vlogs. ఈరోజు నా ఫ్రెండ్ చంద్రకళ హోమ్ టూర్. నేను సండే వాళ్ళ ఇంటికి డిన్నర్కి వెళ్ళినప్పుడు వాళ్ళ హౌస్ని అయితే చూశాక ఇంప్రెస్ అయిపోయాను. చూసారా ఎంత క్యూట్గా నవ్వుతా ఉందో. తనే అండి ఇంత ఆర్గనైజ్డ్గా హౌస్ పెట్టుకుంది. బా, ఎవ్రీ పీస్ కూడా చాలా యూనిక్గా అనిపించినాయి అండి నాకు. ఇది వాళ్ళ హాల్ అనమాట. అసలు ఎంత ప్లెజెంట్గా డిజైన్ చేసుకుంది అంటే, ఇక్కడ నుంచి మనకి లోపల నుంచి ఇది వ్యూ అనమాట. ఇది హాల్ వ్యూ. చక్కగా అంత వుడ్ కాంబినేషన్తో ఇచ్చుకున్నారు. అలాగే వాల్ పేపర్ వేసింది, చాలా ప్లెజెంట్గా ఉంది అన్నమాట. కాంబినేషన్స్ చూసారా ఎట్లా ఉన్నాయో, సోఫాకి కానీ ఆ వెనకాల ఇచ్చిన బ్యాక్గ్రౌండ్కి వాటికి కూడా అసలు కాంబినేషన్ అయితే అదిరిపోయింది. అలాగే హౌస్లో కూడా చాలా ప్లెజెంట్గా అనిపించిందండి. Three bedroom house, eighteen hundred S F T. కొత్తగా హౌస్ తీసుకునేప్పుడు ఇంటీరియర్ డిజైనర్స్ని మనం కన్సల్ట్ చేస్తాం. వాళ్ళు మనకి కొంత ఆల్బమ్స్ చూపిస్తారు. సో అలాగే మనకి త్రీ డీలో కూడా చేసి చూపిస్తారు. మనం అది ఫైన్ బాగుంది అనుకుంటాం, బట్ వేరే వాళ్ళది చూసినప్పుడు అబ్బా ఇది ఇంకా బాగుంది అని అనిపిస్తుంది. అలాంటివి ఏవి మిస్ అవ్వకూడదు. అలా అంటే ముందు మనం ఇంటీరియర్స్ చేయించేప్పుడు ఇలాంటి చాలా వీడియోస్ చూసామనుకోండి, మనకి ఒక ఐడియా అనేది వస్తుంది. ఇలా డైనింగ్ టేబుల్ మీద లైట్స్ ఆర్గనైజ్ చేసుకున్నారు. ఇవి రెండు కూడా మనకి హాల్లో రెండు బాల్కనీస్ వచ్చినాయండి. బాల్కనీస్కి తను డబుల్ కర్టన్స్ ఆర్గనైజ్ చేశారు. అలాగే నా నెక్స్ట్ హోమ్ టూర్స్ వీళ్ళవేనండి. ఎవ్రీ పీస్ అండి, అసలు ఆ షో పీస్లో ఉన్న ప్రతి పీసు కూడా చాలా చాలా క్యూట్గా ఉన్నాయన్నమాట. అసలు చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, అండ్ వెరీ డీసెంట్. ఎక్కడా కూడా పిచ్చి పిచ్చిగా బొమ్మలు పెట్టడం, పిచ్చి పిచ్చిగా అంటే సంబంధం లేకుండా పెట్టడం అట్లాంటివి ఏమీ లేవు. ఇదైతే వాళ్ళ హాల్ నుంచి బయట వ్యూ అన్నమాట. ఇది కూడా ఎందుకు తీసానంటే ఆ వ్యూకి తగ్గట్టు ప్లెజెంట్గా వాళ్ళు వాళ్ళ హాల్ని డిజైన్ చేసుకున్నారు. డైనింగ్ చేసేప్పుడు కర్టన్స్ తీసేస్తే ఇదంతా వాళ్ళకి వ్యూ అండి. అండ్ now ఇప్పుడు మనం కిచెన్లోకి వెళ్ళిపోదాం. కిచెన్ చూసారా ఎంత వైట్గా ఉందో. జనరల్గా చాలామంది కిచెన్ డిజైన్ చేద్దామని అనుకునేప్పటికీ అబ్బబ్బా డార్క్ కలర్స్ వేయండి, ఏదైనా మరకలు పడితే బాగుండదు అంటారు. ఇది క్రోకరీ యూనిట్ అండి. ఇట్లా చూసారా, ఓవెన్ పెట్టుకోవటానికి, ఫ్రూట్ బాస్కెట్కి ఇవన్నీ ఆర్గనైజ్ చేసుకోవటానికి ఇట్లా వీళ్ళు వైట్ అండ్ వైట్ ఇచ్చారు. యాక్చువల్గా వైట్ అయితేనే చాలా బాగుంటుందండి. మనకి కొంత కన్ఫ్యూజ్ చేస్తారు, డార్క్ కలర్ వేసుకుంటే క్లీనింగ్ ఈజీగా ఉంటుంది, ఎక్కువ రోజులు వస్తుందని. ఇవన్నీ ఏమి ఉండవండి. ఇంటికి కిచెనే ఎక్కువ ఇంపార్టెంట్ అండి. ఎక్కువ టైం అక్కడే కదా స్పెండ్ చేస్తాం, అంటే దాన్ని బాగా ఎంజాయ్ చేయొచ్చు. అలాగే నీట్గా క్లీన్ చేసుకుంటే అన్నీ బాగుంటాయండి. సో ఈ కాంబినేషన్లో ఇచ్చారనమాట వీళ్ళు కిచెన్ని. చాలా చాలా బాగుంది. అసలు కిచెన్లో వంట చేయాలంటే హ్యాపీగా చేసేసుకోవచ్చు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది కూడా చూసారా, చిల్డ్రన్కి కావాల్సినట్టు కలర్ఫుల్గా పింక్గా అట్లా ఎట్లా డిజైన్ చేసుకున్నారు. ఇక్కడ కూడా వీళ్ళకి స్టడీ టేబుల్ అరేంజ్ చేశారండి. స్టడీ టేబుల్లో మీరు చూసుకుంటే ఇది రైటింగ్ బోర్డ్ అనమాట. వాళ్ళు ఏదైనా ప్రిపేర్ చేసుకోవాలన్నా, వాళ్ళ అసైన్మెంట్స్ చేసుకోవాలన్నా ఇలా రైటింగ్ బోర్డ్స్ మీద వాళ్ళు చేసుకోవచ్చు. ఎంత కలర్ఫుల్ కాంబినేషన్ ఇచ్చారో చూసారా. చిల్డ్రన్ అనేప్పటికీ పింక్ అండ్ వైట్ కాంబినేషన్.
ఇలా లైట్ కలర్ కాంబినేషన్స్ వేస్తేనే మనకి ఇంటికి రాగానే ప్లెజెంట్గా అనిపిస్తుందండి. సింపుల్ అండ్ ఈజీగా ఒక డ్రెస్సింగ్ కూడా అరేంజ్ చేసుకున్నారు. సో ఇక్కడ నుంచి మనం బయటికి వెళ్తే మనకి వాష్ బేసిన్, ఇది డైనింగ్ నుంచి కనెక్ట్ అయి ఉంటుంది. అలాగే ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చూసారా కలర్ కాంబినేషన్ ఎంత ప్లెజెంట్గా ఉందో, లైట్ కాంబినేషన్. అలాగే ఒక టీవీ పెట్టుకున్నారు అక్కడ. ఇవన్నీ కూడా ఎందుకు అంటే మనం చూసేప్పుడు ఈ కాంబినేషన్స్ కన్ఫ్యూజ్ అయిపోతామండి. ఈ కన్ఫ్యూజన్ లేకుండా ఉండాలి. తను కర్టన్స్ అన్నీ కూడా ఆర్గనైజ్ చేసుకుంది. నేనే రాణి ఈ హౌస్కి అని చూసారా ఎంత బిల్డప్ ఇస్తుందో. రియల్లీ చాలా గుడ్ హార్ట్ అండి. ఎంత బాగా ప్లెజెంట్గా ఉంటుంది అంటే తను ఎంత ప్లెజెంట్గా ఉంటుందో తన హౌస్ కూడా అంతే ప్లెజెంట్గా పెట్టుకుంది. ఇది వాళ్ళ మదర్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో కూడా చూసారా కర్టన్స్ అన్నీ కూడా డిఫరెంట్గా గ్రీన్ కలర్ ఇచ్చారు. అలాగే ఇక్కడ కూడా వాళ్ళ మదర్ ఎంజాయ్ చేయడానికి టీవీ పెట్టారు. పేరెంట్స్ కూడా అసలు కన్ఫ్యూజ్ లేకుండా ఎవరు టీవీ వాళ్ళకి సెపరేట్గా. అలాగే డైనింగ్ హాల్ దగ్గర మాకు ఫ్రిడ్జ్కి ఇట్లా ఆర్గనైజ్ చేసుకోవడానికి ఒక ప్లేస్ ఇచ్చారండి. ఆ ప్లేస్లో ఫ్రిడ్జ్తో పాటు తను ఇట్లా కార్నర్ యూనిట్లో డైనింగ్కి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా పచ్చళ్ళు, సాల్ట్ ఇట్లాంటివన్నీ కూడా మ్యాక్సిమం ఇక్కడ ఆర్గనైజ్ చేసుకుంది. అండ్ ఈ యూనిట్ అయితే నాకు పిచ్చెక్కిచ్చిందండి. అసలు ఎంత డీసెంట్గా ఉందో చూడటానికైతే చాలా చాలా బాగుంది. మీకు కూడా ఇలాంటివి వీడియోస్ కావాలి అంటే నాకు కామెంట్స్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అసలు మా ఎంవీవీ సిటీలో ఇలాంటి హౌసెస్ చాలా చాలా ఉన్నాయండి. మీకు ఇంకా ఇంకా మోర్ అండ్ మోర్ వీడియోస్ మీకు అప్లోడ్ చేస్తాను. నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.